మాఘమాస సందర్భంగా గంభీరావుపేట మండలంలో పలు ఆలయాలలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. దాదాపు వంద సంవత్సరాల చరిత్ర కలిగిన సముద్రలింగపూర్ శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో సదాశివరెడ్డి రేఖా దంపతుల ఆధ్వర్యంలో స్వామివారికి అభిషేక కార్యక్రమం నిర్వహించారు. భక్తులందరూ భక్తి శ్రద్ధలతో తమ మొక్కులను స్వామివారికి చెల్లించుకున్నారు. అనంతరం ట్రాక్టర్ యూనియన్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆలయ చైర్మన్ సదాశివరెడ్డి మాట్లాడుతూ ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవడం వల్ల అన్ని రకాలుగా మంచి జరుగుతుందని, భక్తుల కోరికలు స్వామివారు నెరవేర్చడం జరుగుతుందని అన్నారు. ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగిన వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని టీటీడీ వారు చొరవ తీసుకొని అభివృద్ధి చేయాలని కోరారు. కార్యక్రమంలో ఆలయ చైర్మన్ సదాశివరెడ్డి, రేఖ, మాజీ సర్పంచ్ మోతిరాజిరెడ్డి, రామాంజనేయులు, కిషన్ గౌడ్, మల్లారెడ్డి, రామచంద్రారెడ్డి, బాలాజీ, భాస్కర్, నాంపల్లి శ్రీనివాస్ గౌడ్, కిషన్ గౌడ్, రాజారాం మరియు ట్రాక్టర్ యూనియన్ సభ్యులు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సముద్రలింగాపురం గ్రామంలో ప్రతి సంవత్సరం మాదిరిగానే మాఘ అమావాస్య సందర్భంలో ఉదయం తొమ్మిది గంటల నుండి శ్రీదేవి భూదేవి సహిత శ్రీ వెంకటేశ్వర స్వామికి అభిషేక కార్యక్రమములు మరియు అష్టోత్తర శతనామాల చేత పుష్పార్చన జరిగింది. మరియు భక్తులు వచ్చినటువంటి భక్తులందరినీ కూడా ఆశీర్వచనం చేయడం జరిగింది. అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతున్నది. భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని పాల్గొనడం జరుగుతుంది. వెంకటేశ్వర స్వామి యొక్క.
ఎన్నో సంవత్సరాల నుంచి అంటే ప్రాముఖ్య ఈ ఏరియాలో ప్రాముఖ్యత ప్రాముఖ్యత కలిగినటువంటి దాదాపు ఒక వంద సంవత్సరాల నుంచి ప్రాముఖ్యత కలిగినటువంటి సముద్రలింగాపురం వెంకటేశ్వర ఆలయంలో మాఘ అమావాస్య సందర్భంగా ఇక్కడ పూజా కార్యక్రమం ఉంటుంది. వెంకటేశ్వర ఆలయంలో పూజా కార్యక్రమం ఉంటుంది. దీన్ని ప్రజలు భక్తి శ్రద్ధలతో, ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే భక్తులకు నమ్మకం ఉంది. ఏంటంటే ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటే అన్ని విధాలా మాకు లాభం జరుగుతుందనే, అంటే ఆరోగ్యంగా కానీ ఆర్థికంగా కానీ అన్ని విషయాల్లో మంచిగా ఉంటుంది అన్న ఒకటి ఆలోచన ప్రజల లోపల ఉన్నది. అదే కంటిన్యూగా డెవలప్ అయ్యే డెవలప్ అవుతుంది. దానికి ప్రజలు పూర్తిగా సహకారంతో వచ్చి వేడుకలు జరుపుకుంటారు. ముఖ్యంగా దీనికి విద్యాసాగర్.